గైస్, ఈయన పేరు అయితే శ్రీకాంత్, ఈయన పేరు అయితే అరుణ, నా పేరు అయితే అక్షిత్. చూడండి గైస్, చూడండి గైస్, ఎట్లా పోతున్నాయి బండ్లు రంప. Guys, guys.
Guys, మీకు ఒక అర్జెంట్ చూపెట్టాలి గైస్.
సార్, మా కార్ గైస్.
కానీ
ఎలా ఉంది? లైక్ చేసి
ఆ కార్లో పట్టమని
లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మేము కార్లో పట్టమని, అందుకే మేము బైక్ పైన పోతున్నాం గైస్. వాళ్ళు మాకన్నా ముందు పోయారు, అందుకే మేము వాళ్ళకన్నా ముందు పోవాలి ప్లాన్ చేసినాం, కానీ మేమే లేట్ పోయినాం guys. Bye bye guys, is you all.
మా ఇల్లు, మా అమ్మమ్మ ఇల్లు గైస్.
ఇప్పుడైతే మేము పోతున్నాం గైస్ అమ్మ వాళ్ళ ఇంటికి. చూడండి గైస్.
చూడండి గైస్, దుర్గమాత, దుర్గమాత. చూడండి గైస్.
గైస్, ఇప్పుడైతే మేము అనుకున్నాం.
చూడండి గైస్, మా ట్రాక్టర్ డబ్బా గైస్, మా కొత్త ట్రాక్టర్.
నిన్ననే కొన్నారు. So guys,
నిన్ననే కొన్నారు. This is my house, home.
This is my dogs.
This is my పక్కోళ్ళ ఇంటి.